ఎంపీటీసీ నుండి నేరుగా ఎంపీ అయిన మన్నె శ్రీనివాసరెడ్డి రాజకీయ అనుభవం తక్కువే ఉన్నా తెలివిగా రాణించాడనే పేరుంది. ఎంపీగా 5 ఏళ్లలో ఎలాంటి వివాదాలు లేకుండా రాణించిన పేరు. పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలంతా ఎంపీని డమ్మీ చేసినా ఏ రోజు వ్యతిరేకించకుండా రాణించాడనే పేరుంది. అభివృద్ధి పనుల్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. ఈ విషయంలో గట్టి ధీమాగా ఉన్న ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో 7 స్థానాల్ని కోల్పోయిన బీఆర్ఎస్, ఎంపీ విషయంలో మల్లగుల్లాలు పడి ఎంపిక ఆలస్యం చేసిన బీఆర్ఎస్, సిట్టింగ్ ఎంపీకి టికెట్ ఇవ్వరని జోరుగా ప్రచారం. బీఆర్ఎస్ అంతర్మథనంలో ఉండడం కారణంగానే పెరిగిన పోటీ. అబ్బాయి జీవన్ రెడ్డి స్థానిక సంస్థల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి. దీంతో బాబాయ్ కూడా పార్టీ మారతాడనే జోరుగా ప్రచారం. ఎట్టకేలకు పాలమూరు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా మన్నె శ్రీనివాసరెడ్డికి రెండోసారి ఛాన్స్. మళ్లీ రెండోసారి తానే గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న ఎంపీ మన్నె. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలను తాను సులువుగా ఓడిస్తానంటున్న ఎంపీ, 5 ఏళ్లుగా తాను చేసిన సేవలే నన్ను మళ్లీ గెలిపిస్తాయంటున్న మన్నె శ్రీనివాసరెడ్డి. ఎంపీ సీటు గెలుపుపై నోరు విప్పని మాజీలు ప్రస్తుతం అందరూ అజ్ఞాతంలోకి వెళ్లారని సమాచారం. వారంతా రెండోసారి ఎంపీ మన్నెకు సపోర్ట్ చేస్తారా? ఈ విషయంలో ఇంతవరకు ఎలాంటి క్లారిటీ లేదంటున్న పార్టీ శ్రేణులు. అధికార కాంగ్రెస్ పై నెగ్గుతాడా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. ఎంపీ సీట్ల గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్న కాంగ్రెస్. పాలమూరు ఎంపీ సీటుపై రోజురోజుకు రాజకీయం వేడెక్కుతుంది. గెలుపే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే కోస్గిలో నిర్వహించిన బహిరంగ సభలో ప్రకటించారు. ఆ వెంటనే పార్టీ శ్రేణులంతా ఎన్నికల ప్రచారంలో దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇక బీజేపీ విషయానికొస్తే ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించలేక ఉక్కిరిబిక్కిరవుతోంది. తాజాగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డికి రెండోసారి అవకాశం కల్పిస్తూ గెలిపించుకుని రావాల్సిందిగా పార్టీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇప్పుడు ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపుపై గట్టి ధీమాలో ఉండగా గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో పావులు కదుపుతుంది. ఇక పాలమూరు ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి విషయానికొస్తే జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న నవాబ్పేట మండలం గూరుకుంట గ్రామానికి చెందిన వ్యక్తి వ్యాపార రంగంలో రాణిస్తూనే రాజకీయాలపై దృష్టి పెట్టాడు. ఈ క్రమంలో ఆ గ్రామానికి గతంలో ఎంపీటీసీగా పనిచేసిన అనుభవం ఉన్న మన్నె శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేరుగా ఎంపీ టికెట్ ఇచ్చారు.
ఆ ఊపులోనే మన్నే శ్రీనివాసరెడ్డి ఎంపీగా సులువుగా గెలిచి 5 ఏళ్లుగా ఎలాంటి మచ్చ లేకుండా రాణించాడనే పేరుంది. కానీ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండడంతో ఆ ఎమ్మెల్యేలంతా ఎంపీని డమ్మీ చేసి ఆడుకున్నారనే విమర్శలు సైతం జోరుగా వినిపిస్తున్నాయి. వారంతా డమ్మీ చేసినా ఎంపీ మాత్రం ఏనాడు నోరు విప్పకుండా వారిపై విమర్శలు చేయకుండా తన పని తానుగా చేసుకుంటూ రాణించాడు. ఈ విషయంలోనే పార్లమెంటు నియోజకవర్గ ఓటర్లు సైతం ఎంపీని వివాదరహితుడనే పేరునిచ్చారు. ఇక ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు చెందిన 7 ఎమ్మెల్యేలు ఘోరంగా ఓటమి పాలవడంతో బీఆర్ఎస్కు ఇప్పుడు మనుగడ లేకుండా పోయింది. ఈ క్రమంలోనే అధికార కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా పుంజుకుని బీఆర్ఎస్ ను కనుమరుగు చేసింది. దీనిని దృష్టిలో పెట్టుకున్న బీఆర్ఎస్ అధిష్టానం ఎంపీ అభ్యర్థి విషయంలో కొంత ఆలస్యం చేసింది. దీంతో సిట్టింగ్ ఎంపీకి రెండోసారి టికెట్ ఇవ్వరని జోరుగా ప్రచారం సాగడంతో కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి సోదరుడి కుమారుడైన జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఆ వెంటనే కాంగ్రెస్ పార్టీ అతనికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ఒకే కుటుంబంలో రెండు రాజకీయ పార్టీలంటూ జోరుగా ప్రచారం కొనసాగింది. కొంత గందరగోళ పరిస్థితి ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి కుటుంబంలో నెలకొన్నా బాబాయ్ మాత్రం మళ్లీ బీఆర్ఎస్ తరఫున ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ కొట్టేశాడు. దీంతో పాలమూరులో ఇప్పుడు రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. ఇప్పుడు రెండోసారి ఎంపీగా గెలిచేందుకు మన్నే శ్రీనివాసరెడ్డితో ఎలాంటి అస్త్రాలున్నాయి, ఏ విధంగా ముందుకు వెళ్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఎంపీ మాత్రం తాను 5 ఏళ్లుగా చేసిన అభివృద్ధిని చూసి ప్రజలను మళ్లీ రెండోసారి నాకే పట్టం కడతారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇటీవలే ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యేలు మాత్రం ఎంపీని గెలిపించుకుంటామని చెప్పడం లేదు. కనీస ప్రచారము చేయకుండా అందరూ అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తుంది. వీరి సపోర్ట్ లేకుండా ఎంపీ రెండోసారి గెలుస్తాడా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ పార్టీలను ఢీకొని ఎంపీగా రెండోసారి గెలిచేందుకు ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి తనదైన శైలిలో పావులు కదుపుతున్నాడు. మన ఎంపీ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే మరి. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ అయితే తాజాగా జిల్లా కేంద్రంలో ప్రజాదీవెన సభను నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డిచే ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించి ఎన్నికల ప్రచారాన్ని మరింత వేడెక్కించారు.